హలో అందరికీ, welcome back to our channel Ganga Village Vlogs. Hi hello, అందరు ఎట్లున్నారు? మీరు అందరు మంచిగా ఉండాలని, అందులో మేము కూడా ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. మాకైతే ఒక దావత్ అయితే వచ్చింది. దావత్ కోసం అయితే నేను శారీ ఫంక్షన్ ఉంది, అందుకోసం అయితే నేను అప్పలు చేయాల్సి వచ్చింది. ఇప్పుడైతే పిండి అయితే పట్టించుకొచ్చిన, పట్టించుకొచ్చి దాన్ని జల్లెడతోనైతే పట్టేసి ఒక గిన్నెలో తీసుకొని అయితే ఫస్ట్ నువ్వులు అయితే యాడ్ చేసిన తర్వాత సాల్ట్ అయితే యాడ్ చేస్తున్నా. ఇక మా చిట్టి తల్లి చూడుర్రి, నేను కలిపింది సరిపోనట్టు ఇంకా ఆమె కూడా కలుపుతుంది. సాల్ట్ అయితే బరాబర్ సరిపోయింది, సూపర్గా వచ్చినాయి అప్పలైతే. సరిపడా సాల్ట్ వేసిన తర్వాత మళ్ళీ సరిపడా కారం అయితే యాడ్ చేసుకుందాము. వీటి నేనైతే మురుకులు ప్రిపేర్ చేస్తున్నా. మీ సైడ్ మీరేమంటారు అనేది చెప్పి కామెంట్ అయితే చేయండి. చూడండి, కారం అయితే యాడ్ చేసినాము సరిపడా. ఇంకా అంతా మంచిగా మిక్స్ చేసుకోవాలి, పిండి మొత్తం కలిసేలాగా ఇట్లా కలుపుకోవాలి. ఎండ అయితే ఫుల్ కొడుతుంది, ఎట్లా చేయాలో ఏమో, అప్పలు చేయడం అంటేనే భయం అయితే అవుతుంది నాకు. ఇంకా సాహసానికైతే ఇంకా రెడీ అయిపోయినాము. ఎండ కొట్టడం చేత భయం అవుతుంది, అంతేగాని అప్పలు చేయడం పెద్ద ప్రాబ్లం ఏం కాదు. ఇప్పుడు చూసిర్రు కదా, అల్లం వెల్లుల్లి పేస్టు నేనైతే అప్పటికప్పుడే దంచి యాడ్ చేస్తున్నాను. యాడ్ చేసి కలుపుతున్నాను. కలిపిన తర్వాత నెక్స్ట్ వాటర్ అయితే పోసి మొత్తం కలుపుతున్నాను. సరిపడా వాటర్ పోసి మంచిగా కలుపుకోవాలి, మరీ ఎక్కువ పోయొద్దు వాటరు, ముద్దలాగా అయ్యేటట్టు కలుపుకోవాలి. ఈ పిండిలో బియ్యము, మినపగుండ్లు, నెక్స్ట్ వచ్చేసి జీలకర్ర, సగ్గుబియ్యం అయితే వేసి అయితే క పట్టించుకొచ్చినాము. నేను పిండి వచ్చేసి మూడు సేలన్నర అయితే పట్టించుకొచ్చిన. ఇంకా కలుపుడు అయితే కంప్లీట్ అయిపోయింది. పిండి అయితే మంచిగా కలుపుకున్న తర్వాత కష్టపడి పొయ్యి మంట పెట్టిన, పొయ్యి మంట పెట్టి కట్టెల పొయ్యి మీదనైతే స్టార్ట్ చేసిన. ఇక ఎండ చూడుర్రి ఎట్లా కొడుతుందో, ఇక ఎండకు తగ్గట్టు పొగ వస్తుంది ఇక్కడ. చూసిర్రు కదా ఎట్లా వస్తున్నో. ఈ గిద్దెలతోనైతే ఒక టవల్లో రౌండ్గా ఎట్లా ఒత్తుకోవాలనేది ఇక చూడుర్రి.
ఆల్రెడీ ఒక ఆయ అయితే కాల్చిన, పెద్ద ముక్కుడు కాబట్టి ఎనిమిది ఏడు అట్లా ఎనిమిది తొమ్మిది అట్లా పడుతున్నాయి. చూసిర్రు కదా ఎట్లా ఒత్తినో. ఇట్లా ఒత్తడం అయితే కొంచెం చేతులు అయితే నొప్పి పెట్టినాయి. పాపం మా ఆ చిన్నమ్మ అయితే కొంచెం హెల్ప్ చేయడానికి అయితే వచ్చింది. నేను ఒత్తుతూ ఉంటే ఆమె అయితే కాల్చింది. చూసిర్రు కదా ఎన్ని అయినాయో అప్పలైతే. ఇంకా పిండి ఉంది, చేస్తూ ఉన్నాము. నేను నీడకు తీసుకుపోయి ఒత్తినాక మళ్ళీ పొయ్యి దగ్గరికి అయితే తీసుకొచ్చి వేస్తున్నాము. చూసిర్రు కదా, మీలో మురుకులు అంటే ఎంతమందికి ఇష్టం కామెంట్ చేయండి. ఇంత ఎండలో వేడి వేడి నూనె దగ్గర ఉండాలంటే ఎట్లా ఉంటుంది అనేది నాకైతే సాయంత్రం వరకు సరిపోయింది. ఇవి కంప్లీట్ కాగానే లడ్డూలు కూడా ప్రిపేర్ చేసిన, బూందీ కొట్టి నెక్స్ట్ పాకం కూడా పట్టిన, లడ్డూలు చేసినాము. సాయంత్రం ఫైవ్ వరకు అయితే అయిపోయినాయి. ఇంకా అప్పలు అయిపోయినాక అప్పలు చేయడానికి గిన్నెలు అయితే బొచ్చడు పడ్డాయి. అవన్నీ తోమి తోమేసేసరికి సరిపోయింది. చూసిర్రు కదా ఎన్ని అప్పలు అయినాయో, ఇంకా కొన్ని అయితే. ఓకే ఫ్రెండ్స్, మా వీడియో కనుక మీకు నచ్చితే లైక్, షేర్.